ఈస్ట్ ఫేసింగ్లో వచ్చి ఇంద్రుడు పరిపాలకుడు.
ఓకే.
దీనికి అధిదేవత ఇంద్రుడు అనమాట. ఇంద్రుడు అంటే స్వర్గానికి మొత్తానికి దేవతలందరికీ కమాండింగు అధిపతి.
అవును.
ఇంద్రుడు అధిపతి కదా, అందుకని ఈస్ట్ ఫేసింగ్లో అధిపతి అనేవాడు ఇంద్రస్థానం. అది ఈస్ట్ ఫేసింగ్లో ఇంద్రస్థానం.
ఓకే. వెస్ట్ ఫేసింగ్ అయితే?
అది వరుణస్థానం.
ఓకే.
నేను అన్నీ చెప్తాను నీకు. ఈస్ట్ ఫేసింగ్ వచ్చి ఇంద్రస్థానం.
ఓకే.
పక్కనే ఈశాన్యం, ఉత్తరానికి తూర్పుకి మధ్యలో వచ్చి ఈశాన్యం అంటాం.
అవును.
అది దైవస్థానం అక్కడ. ఎందుకంటే ఈశాన్యం అనేది ఎందుకంటే అల వైకుంఠపురంబులో ఆ మూల సౌదంబులో శ్రీ మహావిష్ణువు ఆ మూల ఉంటాడు.
ఓకే.
ఆయన ఉండే ప్లేస్ అది. అందుకే ఈశాన్యంలో మనం దేవుడి గది పెట్టుకుంటాం. అది raising point, raises God blessing అంతా ఆ మూల నుంచే వస్తుంది మనకి. అందుకని నార్త్ ఈస్ట్ కార్నర్ కొనుక్కుంటారు. నార్త్ ఈస్ట్ కార్నర్ అంటే ఇక్కడ కమాండింగు, ఇటు వచ్చి గాడ్ బ్లెస్సింగు రెండు కలిసి నార్త్ ఈస్ట్ కార్నర్లో ఒక రాజకీయ నాయకుడు కానీ ఫైనాన్షియల్ కానీ 10 మంది రావడము, మంచివాళ్ళు రావడము, ఇంట్లో సంచలనంగా ఉంటుంది నార్త్ ఈస్ట్ కార్నర్.
ఓకే.
ఇప్పుడు కమాండింగ్ ప్లేస్ ఉంది, ఇటు గాడ్ బ్లెస్సింగ్ ఉంది, రెండు ఉన్నాయి కాబట్టి అందుకు నార్త్ ఈస్ట్ కార్నర్లో ఎక్కువ కూడా రేటు పెట్టి కొనుక్కుంటారు.
అవునవునవును.
నెంబర్ 2 వచ్చి ఆగ్నేయం. ఆగ్నేయం వచ్చి అగ్ని, దానికి అధిపతి అగ్నిదేవుడు అధిపతి. ఆ అగ్నిలే దేవుడు అధిపతి కాబట్టి ఆ ప్లేస్లోనే మనం వంటగది పెట్టుకోవాలి. అక్కడ వంట తయారు చేయాలి. వంట తయారు చేస్తే ఆరోగ్యకరమైన వంట తయారవుతాయి. నువ్వు ఎక్కడైనా అక్కడ చేసుకోవచ్చు, ఇంట్లో ఎక్కడైనా అక్కడ చేసుకుంటే ఉపయోగం ఉంది, డిసీజులు డిస్ప్రూట్లు అన్నీ వస్తాయి. అందుకని అగ్ని స్థానంలోనే, అందుకని దేవాలయాలు కానీ యజ్ఞశాలలు యాగశాలలు అన్నీ కూడా ఆయన ప్లేస్ అది. అక్కడ మనం వంటగది పెట్టుకోవాలి కాబట్టి అందుకని ఆగ్నేయంలో వంటగది పెట్టుకోండి అని చెప్తాం. తర్వాత దక్షిణం. ఈ దక్షిణం వచ్చి యమస్థానం. ఇటు మన ఎదురుగుండా ఎందుకు దక్షిణం పోద్దంటే యముడికి ఎదురుగుండా మనం పోతే అశుభం కాబట్టి యమస్థానం వద్దు దక్షిణము అని చెప్తాం.
ఓకే. ఓకే. ఓకే.
అందుకని దక్షిణాగ్నేయంలో ఇంకా కంపల్సరీ ఉందనుకో, దక్షిణాగ్నేయంలో సౌత్ ఈస్ట్లో కొంచెం ఆయన్ని తప్పించి సౌత్ ఈస్ట్లో ఎంట్రన్స్ పెట్టి అటు ఈస్ట్ పోయేటట్టుగా చేస్తాం.
ఓకే.
ఆయా దిశని బట్టి చేస్తాం అక్కడ. తర్వాత నైరుతి సౌత్ వెస్ట్. సౌత్ వెస్ట్లో మాస్టర్ బెడ్రూమ్. ఆ మాస్టర్ బెడ్రూమ్గా తలగాడు వచ్చి సౌత్కి పెట్టాలి.
ఓకే.
సౌత్కి పెట్టి మనం లేస్తానే నార్త్ చూడాలి, లేకపోతే వెస్ట్ పెట్టుకొని ఈస్ట్ కన్నా చూడాలి. అందుకని నార్త్ తలగడ పెట్టుకొని సౌత్ పొద్దున్న లేచి యమస్థానము యముడికి ఎదురుగుండా మనం చూడకూడదు.